Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. చారుకేశ ఆఫీసర్స్ని తీసుకొని కాన్ఫరెన్స్ రూమ్లోకి వచ్చి, అల్లుడు ఆఫీసర్స్ వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటే, నమస్కారం సార్, రండి కూర్చోండి అని విహారీ ఆఫీసర్స్కి చెప్తూ ఉంటాడు. ఈలోగా లక్ష్మి కూడా కాన్ఫరెన్స్ రూమ్లోకి వస్తుంది. విహారీ లేచి నుంచొని, she is our company M D Lakshmi అని చెప్పి విహారీ ఆఫీసర్స్కి పరిచయం చేస్తూ ఉంటాడు. నమస్తే మేడం అని ఆఫీసర్స్ చెప్తూ ఉంటే, నమస్కారం సార్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లోన్ ప్రపోజల్కి మీ future plan, economic growth target, capital expenditure, profit margin మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి లక్ష్మి గారు అని చెప్పి ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. షూర్ సార్ అని చెప్పి లక్ష్మి తన ల్యాప్టాప్ని తీసి బయట పెట్టి పెన్ డ్రైవ్ కోసం బ్యాగ్ అంతా వెతుకుతూ ఉంటుంది. పెన్ డ్రైవ్ కనిపించకపోవడంతో లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అది చూసి ప్రజెంటేషన్ ఉన్న పెన్ డ్రైవ్ నీకు కనిపించదు అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటే, ఇప్పుడుంటుంది నీ సంగతి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్ళి ఏమైంది లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ప్రజెంటేషన్ లోన్ ప్రపోజల్ ఉన్న పెన్ డ్రైవ్ కనిపించట్లేదు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి విహారీ గారు అని చెప్పి ఆఫీసర్స్ అడుగుతూ ఉంటారు. ప్రజెంటేషన్ ఉన్న పెన్ డ్రైవ్, లోన్ ప్రపోజల్ ఉన్న పెన్ డ్రైవ్ కనిపించట్లేదంట సార్, కాస్త టైం ఇవ్వండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అంత ఇంపార్టెంట్ మ్యాటర్ ఉన్న పెన్ డ్రైవ్ కనిపించకపోవడం ఏంటి, మరి మీరు అంత కేర్లెస్సా అని చెప్పి ఆఫీసర్స్ అడుగుతూ ఉంటారు. సార్ ఏదో చిన్న మిస్టేక్ జరిగినట్టుంది అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇది చిన్న మిస్టేక్ కాదు, చాలా పెద్ద మిస్టేక్. మీరు ఆఫ్టర్ ఆల్ పెన్ డ్రైవ్నే జాగ్రత్త చేయలేకపోయారు. మిమ్మల్ని నమ్మి మేము కోట్లు డబ్బులు ఇస్తే అవి తిరిగి మాకు ఎలా వస్తాయి? మీ పైన మాకు నమ్మకం లేదు, అందుకే మేము మీకు ఇస్తానన్న లోన్ ఇవ్వము. మా మూడు బ్యాంకులు కూడా మీకు ఎలాంటి లోన్ని ఇవ్వము అని చెప్పి ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. ఆఫీసర్స్ కాస్త టైం ఇవ్వండి, నేను పెన్ డ్రైవ్ తీసుకొస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీకు కాస్త టైం కూడా ఇవ్వము, మీ కంపెనీలన్నీ కూడా బ్లాక్ లిస్ట్లో పెడతాము, మీ కంపెనీకి రావాల్సిన ఎటువంటి ప్రాఫిట్ రాకుండా చేస్తాము, మీ కంపెనీ గురించి అందరికీ కూడా బ్యాడ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాము, ఇక ఏ బ్యాంకర్స్ మీ దగ్గరకు డబ్బులు ఇస్తామని రారు అని చెప్పి కోపంగా ఆఫీసర్స్ వెళ్తూ ఉంటే ఆఫీసర్స్ ఒక్క నిమిషం ఆగండి, జస్ట్ పెన్ డ్రైవ్ మాత్రమే కనిపించట్లేదు, పెన్ డ్రైవ్లో ఉన్న ప్రతి ఒక్క అక్షరం నా మైండ్లో నుంచి వచ్చిందే, నేను ఓన్గా క్రియేట్ చేసే పెన్ డ్రైవ్లో ఉంటుంది, అలాంటప్పుడు నాకు పెన్ డ్రైవ్తో అసలు పనే లేదు, చాలా సునాయాసంగా మీకు ప్రజెంటేషన్ ఇవ్వగలను.
అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. Is it? మీరు చెప్పేది నిజమా? పెన్ డ్రైవ్ లేకుండా మీరు మాకు ప్రజెంటేషన్ ఇస్తారా? మేం నమ్మము అని చెప్పి బ్యాంకర్స్ అంటూ ఉంటారు. ఒక్కసారి లక్ష్మికి ఛాన్స్ ఇచ్చి చూడండి సార్, అప్పుడు మీరే లక్ష్మిని నమ్ముతారు అని విహారీ చెప్తూ ఉంటే, అవును సార్, లక్ష్మిని నమ్మండి, లక్ష్మి చాలా బాగా ప్రజెంటేషన్ ఇస్తుంది అని చారుకేశ చెప్తూ ఉంటాడు. ఈ లక్ష్మి పెన్ డ్రైవ్ లేకుండా ప్రజెంటేషన్ ఇస్తుందా? దాని తరం కాదు అని అంబిక, సహస్ర మనసులో అనుకుంటూ ఉంటారు. మీ గురించి వీళ్ళు చాలా గొప్పగా చెప్తున్నారు కదా, వీళ్ళు చెప్పిన గొప్పను మీరు ఎంత నిలబెట్టుకుంటారో చూస్తాము. ప్రజెంటేషన్ ఇస్తా అంటున్నారు కదా, పెన్ డ్రైవ్ లేకుండా ప్రజెంటేషన్ ఇవ్వండి అని బ్యాంకర్స్ చెప్తూ ఉంటే లక్ష్మి ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటే బ్యాంకర్స్ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి ప్రజెంటేషన్కి విహారీ సంతోషపడుతూ ఉంటాడు. అంబిక, సహస్ర ఇద్దరూ కూడా షాక్లో ఉంటారు. ఇక లక్ష్మి ప్రజెంటేషన్ ఇవ్వటం పూర్తవగానే లోన్ ప్రపోజల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఇక లోన్ ప్రపోజల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇక బ్యాంకర్స్ ఒక్కసారిగా లేచి నుంచొని లక్ష్మికి క్లాప్స్ కొడుతూ ఉంటారు. నిజంగా మీరు చాలా గ్రేట్ అండి, పెన్ డ్రైవ్ లేకుండా ప్రజెంటేషన్ ఇచ్చారు, బ్యాంకర్స్కి లోన్ ప్రపోజల్ ఎక్స్ప్లెయిన్ చేశారు, అమేజింగ్ అని చెప్పి బ్యాంకర్స్ చెప్తూ ఉంటే కాన్ఫరెన్స్ రూమ్లో ఉన్న వాళ్ళంతా కూడా లక్ష్మికి క్లాప్స్ కొడుతూ ఉంటారు. విహారీ గారు, మా మూడు బ్యాంకులు కూడా మీకు లోన్ ఇవ్వటానికి మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తున్నాయి, కంగ్రాచులేషన్స్ అని చెప్పి ఆఫీసర్స్ చెప్తూ ఉంటే thank you thank you so much sir అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. Thanks చెప్పాల్సింది నాకు కాదు, మీ ఆఫీస్ ఎండి లక్ష్మి గారికి అని చెప్పి బ్యాంక్ ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. Thank you Lakshmi అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి గారు మీరు నిజంగా చాలా గ్రేట్ అండి అని చెప్పి బ్యాంక్ ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. Thank you sir అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓకే విహారీ గారు, మేము బయలుదేరతాం, మీ ప్రపోజల్ నచ్చింది కాబట్టి మీరు ఎప్పుడైనా వచ్చి మా బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు అని చెప్పి బ్యాంకర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. Lakshmi thank you thank you so much once again అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అదేంటి విహారీ గారు నాకు thanks చెప్తున్నారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. అవును లక్ష్మి, సడన్గా పెన్ డ్రైవ్ ఎక్కడికి పోయినట్టు అని విహారీ అడుగుతూ ఉంటాడు. అదే తెలియట్లేదు విహారీ గారు, నేను రాత్రి ల్యాప్టాప్ పెన్ డ్రైవ్ రెండు కూడా నా బ్యాగ్లో పెట్టుకున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంట్లో ఏమైనా మిస్ అయిందేమో, ఇంట్లో చెక్ చేద్దాంలే లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. చ, ఈ లక్ష్మిని ఎప్పటికప్పుడు దెబ్బ కొడదామంటే లక్ష్మి మాత్రం తప్పించుకుంటూనే ఉంది. ఈ లక్ష్మిని ఎలా దెబ్బ తీయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సుభాష్ అంబికకు ఫోన్ చేస్తాడు. ఏంటి సుభాష్ ఫోన్ చేశావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఈరోజు బ్యాంకర్స్కి ఆ లక్ష్మి ప్రజెంటేషన్ ఇవ్వలేదా? విహారీ ప్రజెంటేషన్ ఇవ్వకపోవడంతో బ్యాంకర్స్ అందరి ముందు లక్ష్మిని తిట్టాడా అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. మన ప్లాన్ ఫెయిల్ అయింది సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఫెయిల్ అయిందా ఎలా అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఆ లక్ష్మి సునాయాసంగా పెన్ డ్రైవ్లో ఉన్నదంతా కూడా బ్యాంకర్స్కి ఎక్స్ప్లెయిన్ చేసింది. బ్యాంకర్స్ విహారికి లక్ష్మికి కంగ్రాచులేషన్స్ చెప్పి ఎంత లోన్ కావాలన్నా తీసుకోమని చెప్పి వెళ్ళిపోయారు సుభాష్ అని చెప్పి అంబిక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా కూడా లక్ష్మి దూరం నుంచి వింటూ ఉంటుంది. లక్ష్మిని చూసి మళ్ళీ ఫోన్ చేస్తాను సుభాష్ అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది.
ఓ పెన్ డ్రైవ్ మిస్ అవ్వటానికి మీరే కారణం అన్నమాట అని చెప్పి లక్ష్మి అంబికను అడుగుతూ ఉంటుంది. What do you mean, ఏం మాట్లాడుతున్నావు, నేను కారణమేంటి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇప్పుడు మీరే కదా ఫోన్లో మాట్లాడుతున్నారు, లక్ష్మి సునాయాసంగా బ్యాంకర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని చెప్తున్నారు కదా, అంటే పెన్ డ్రైవ్ మిస్ అవ్వటానికి మీరే ఖచ్చితంగా కారణం. ఇప్పుడే వెళ్ళి విహారీ గారికి చెప్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఆగు, ఏమని చెప్తావు విహారీకి? నేను అసలు పెన్ డ్రైవ్ తీసుకోలేదు, నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే నిరూపించు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. తప్పకుండా ఈసారి ఆధారాలతో సహా మిమ్మల్ని విహారీ గారి ముందు నిలబెడతాను, చూస్తూ ఉండండి అని చెప్పి లక్ష్మి అంబికకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర వస్తుంది. ఏయ్ లక్ష్మి, ఏంటి మా పిన్నికి వార్నింగ్ ఇస్తున్నట్టు కనిపిస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సహస్రమ్మ అదేం లేదు, అంబికమ్మతో మాట్లాడుతున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు మాట్లాడుతున్నట్టు లేదు, యజమానులమైన మా పైన అజమాయిషు జలాయిస్తున్నట్టు అనిపిస్తుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. అదేం లేదు సహస్రమ్మ, అంబికమ్మ మీరే చెప్పండి సహస్రమ్మకు అని లక్ష్మి అంటూ ఉంటుంది. అవును సహస్ర, లక్ష్మి నన్నేమీ బెదిరించట్లేదు, ప్రజెంటేషన్ గురించి నాకు చెప్తుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మా పిన్నికి చెప్పే అంతటి దాను నువ్వు నోరు మూసుకొని నడు అని సహస్ర అంటుంది. ఇక దాంతో లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సుభాష్, ఆ లక్ష్మి ఎప్పుడు కూడా తప్పించుకుంటూనే ఉంది, ఈసారి స్కెచ్ వేస్తే ఆ లక్ష్మి తప్పించుకోవడానికి వీల్లేదు అని సుభాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు చా, ఆ లక్ష్మి మనం ఇంత ప్లాన్ చేసినా కూడా అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసి బ్యాంకర్స్ దగ్గర కూడా మంచి పేరు కొట్టేసింది పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మనం ఆ లక్ష్మిని ఏం చేయలేమని అర్థమైపోయింది అని చెప్పి అంబిక సహస్రతో అంటూ ఉంటుంది. లక్ష్మిని మనం ఏం చేయలేమా? చెయ్యాలి పిన్ని, ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి శాశ్వతంగా గెంటేయాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేసి, సుభాష్, సహస్రకు నువ్వు మళ్ళీ ఫోన్ చేయాల్సిన పని పడింది, సహస్రను బ్లాక్మెయిల్ చేయాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. బ్లాక్మెయిల్ చేయాలా, ఏ విషయం గురించి అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఇంకే విషయం గురించి, మన దగ్గర ఉంది కదా ఆయుధం, విహారిని దొంగ పెళ్లి చేసుకుంది, ఆ ఆయుధాన్ని అడ్డు పెట్టుకొని సహస్రతో ఆట ఆడుకోవాలి, లేకపోతే ఆ సహస్ర నాకు తెలియకుండా ఇంత గూడు పుటాన్ని చేస్తుందా అని అంబిక అంటూ ఉంటుంది. ఏం చేయాలో చెప్పు అంబిక అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. సహస్రకు ఫోన్ చేసి కోటి రూపాయలు కావాలని అడుగు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇస్తుందా అని సుభాష్ అడుగుతూ ఉంటే ఇవ్వక చస్తుందా, లేకపోతే విహారికి ఫోన్ చేస్తానని బెదిరించు అని అంబిక చెప్తూ ఉంటుంది. సరే అంబిక అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. వెంటనే సహస్ర ఫోన్ చేస్తాడు. సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటే సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. సహస్ర, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఫోన్ రింగ్ అవుతుంది లిఫ్ట్ చేయి అని అంబిక చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం పిన్ని అని చెప్పి సహస్ర ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి మళ్ళీ ఎందుకు ఫోన్ చేసావురా, నువ్వు అడిగిన పెన్ డ్రైవ్ ఇచ్చాను కదా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇచ్చిన పెన్ డ్రైవ్ వల్ల నాకు ఎలాంటి ఉపయోగం లేదు సహస్ర, ఆ లక్ష్మి చాలా సునాయాసంగా బ్యాంకర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసింది కదా, ఇక పెన్ డ్రైవ్ వల్ల నాకేం ఉపయోగం? అందుకే నాకు ఉపయోగమైన పని ఒకటి చేయమని అడుగుదామని ఫోన్ చేశాను అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఏంటా పని అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అర్జెంటుగా నాకు కోటి రూపాయలు కావాలి అని సుభాష్ చెప్తూ ఉంటాడు. కోటి రూపాయలా అని సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును, కోటి రూపాయలే కావాలి. వన్ అవర్లో నేను చెప్పిన లొకేషన్లో నువ్వు కోటి రూపాయలు తీసుకొని రెడీగా ఉండు అని సుభాష్ చెప్తూ ఉంటాడు. నా వల్ల కాదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడే విహారికి ఫోన్ చేసి నీ దొంగ పెళ్లి గురించి చెప్పేస్తాను సహస్ర అని చెప్పి సుభాష్ బెదిరిస్తూ ఉంటాడు. ప్లీజ్ వద్దు, కోటి రూపాయలు నా దగ్గర లేవు, కొంచెం తగ్గించు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నేను తగ్గించడం జరగదు, మర్యాదగా నేను అడిగిన కోటి రూపాయలు తీసుకొని వన్ అవర్లో నేను చెప్పిన లొకేషన్కి వచ్చేయ్ అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. అసలు ఈ విషయం గురించి డాక్టర్కి నాకు మాత్రమే తెలుసు. ఈ మూడో వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చారు? డాక్టరే కావాలని ఈ నాటకం ఆడిస్తుందా అని సహస్ర మనసులో అనుకొని వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి, ఏయ్ ఏంటి నాటకాలు చేస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సహస్ర గారు ఏం మాట్లాడుతున్నారండి, నాకు ఫోన్ చేసి అలా మాట్లాడుతున్నారేంటి అని డాక్టర్ అంటూ ఉంటుంది. మరి నాటకాలు చేస్తుంది నువ్వు కాబట్టి నీతో అలానే మాట్లాడతాను అని సహస్ర అంటూ ఉంటుంది. ఏం నాటకాలు చేస్తున్నాను అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. నేను మోసం చేసి నా బావతో తాళి కట్టించుకున్న విషయం నీకు నాకు మాత్రమే తెలుసు. కానీ మూడో వ్యక్తి ఎవరో ఫోన్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, కోటి రూపాయలు కావాలని అడుగుతున్నాడు. ఆ మూడో వ్యక్తి నువ్వే అరేంజ్ చేసావు కదా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఏమో మేడం, నాకు అసలు ఆ మూడో వ్యక్తి గురించి తెలీదు, నేను ఈ విషయం గురించి ఎవరితో చెప్పలేదు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. మరి ఆ విషయం గురించి ఎవరికి తెలుసు అని సహస్ర డాక్టర్ని నిలదీస్తూ ఉంటుంది. ఏమో మేడం నాకు తెలీదు అని డాక్టర్ ఫోన్ కట్ చేస్తుంది. ఇక సహస్ర వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా విహారీ ఉంటాడు. విహారీని చూసి సహస్ర టెన్షన్ పడుతూ ఎప్పుడొచ్చావు బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు దొంగ పెళ్లి గురించి డాక్టర్తో మాట్లాడుతున్నావే, అప్పుడే వచ్చాను అని విహారీ చెప్తూ ఉంటాడు. బావా అది అది అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, ఛీ నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది సహస్ర, ఇన్ని రోజులు నువ్వంటే గౌరవం ఉండేది, కానీ నువ్వు మోసం చేశావా, ద్రోహం చేశావా, కుట్ర చేసి నాతో తాళి కట్టించుకునే ప్లాన్ చేశావా అని చెప్పి విహారీ కోప్పడుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వచ్చి ఏమైంది విహారీ, ఎందుకు సహస్రపై కోపడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. సహస్ర ఏం చేసిందో తెలుసా, నేను కోప్పడుతున్నాను కానీ మీరంతా అసహించుకుంటారు అని విహారీ చెప్తూ ఉంటాడు. అంత పని నా కూతురు ఏం చేసింది విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నాతో మోసం చేసి తాళి కట్టించుకుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నాన్న విహారీ ఏం మాట్లాడుతున్నావు అని యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, సహస్రకు చిన్న యాక్సిడెంట్ మాత్రమే అయ్యింది, కానీ పెద్ద యాక్సిడెంట్ అని డాక్టర్తో చెప్పించి కావాలని నాతో తాళి కట్టించుకుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. సహస్ర విహారీ చెప్పేది నిజమా అని యమున అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.